నువ్వు నేను కలిసి ఉంటే ఇదే కదా. గురు శిష్యులు కలిశారండి. మళ్ళీ ఏం కుట్రలు చేస్తున్నారు నాయన? జ్యూరిచ్ విమానాశ్రయంలో రేవంత్ రెడ్డి చంద్రబాబు భేటీ. స్విట్జర్లాండ్లోని దావోస్ నగరంలో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో పాల్గొనేందుకు వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం జ్యూరిచ్ విమానాశ్రయంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యాడు. వీళ్ళిద్దరు కలిసి 2018 తర్వాత సెబాస్టియన్ ఆయన ఎమ్మెల్సీన ఓటు కోసం ఓటుకు నోటు కేసులో ఇగో ఈయన చెప్తే ఆ ఓటు కొనడానికి ఈయన పోతే రెడ్ హ్యాండెడ్గా దొరికారు. అంటే తెలంగాణ మీద అప్పట్లోనే కుట్ర జరిగింది. ఆ తర్వాత బహుశా నాకు బాగా గుర్తు 2014-18, ఆ 2018లో కూడా మహాకూటమి పేరుతో కుట్రలు చేసిండి పెద్ద మనిషి. మళ్ళీ 2023కు ముందు అంటే 2020 అనుకుంటా, 19-20 మధ్యలో మళ్ళీ 2023కు ముందు అంటే ఈ ప్రభుత్వం రాకముందుకు ఈ తెలంగాణలో ప్రశ్నించే గొంతుకల వెనుకను వాళ్ళకి తెలియకుండా హిప్నాటిజం చేసి వీళ్ళ సోషల్ మీడియాతోని వీళ్ళ రకరకాలుగాతోని ఇప్పుడు ఒక శాటిలైట్ ఛానల్ ఉంది, అందులో ఉన్న కంటెంటే వాళ్ళ సోషల్ మీడియాకి ఇచ్చి దాదాపుగా 50 కోట్లతోని కాంగ్రెస్ మీడియా తెలంగాణలో విస్తృతంగా ప్రచారం చేస్తుంది. రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ వార్తలు, కాంగ్రెస్ హెడ్లైన్స్, కాంగ్రెస్ కథ అని వచ్చిన ఆశ్చర్యం లేదు. రేపు తెలంగాణలో గదే జరగబోతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. సో వీళ్ళిద్దరు కలిసి అంటే తెలంగాణకి ఎక్కడో వెన్నుపోటు పొడుస్తున్నారు, వీళ్ళిద్దరు కలిసి అంటే తెలంగాణకి ఎక్కడో అన్యాయం జరుగుతున్నది. ఇది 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 క్లారిటీ, నేను చెప్పిన మాట కాదు, ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలు చెప్తాను. కళ్ళ ముందు కృష్ణమ్మ ఖాళీ అయిపోతుంది. 7 నెలల్లో 594 టీఎంసీలను మళ్లించింది ఏపీ ప్రభుత్వం. మరి మనోడు ఏం చెప్తాడు? ఆ నువ్వు తీసుకపో తీసుకపో నేనే ఉన్నా కదా అంటుండా. పోతిరెడ్డిపాడు ద్వారానే 220 టీఎంసీల నీటిని తెలంగాణ వాడుకున్నది కేవలం 170 టీఎంసీలు. ఏపీని కట్టడి చేయని రేవంత్ సర్కార్ సమృద్ధిగా నీళ్ళిచ్చిన ఒడిసి పట్టని నిర్లక్ష్యం. కల్వకుర్తి, భీమా, జూరాల ఆయకట్టు కోత. భీమా ప్రాజెక్టుల పరిధిలోని న్యూ క్రాప్ హాలిడేస్ నీటి వినియోగంపై సోయిలేని ప్రభుత్వం. ఇప్పుడు టెలిమెట్రీలు అంటూ హడావిడి. నేడు Krishna river management board meeting అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయ్యో గురూజీ నేనే ఉన్నా తెలంగాణ, మీరేం చెప్తా కది, మీరు రాగానే గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి ముంగట అది గూలగొట్టలే, నువ్వు చెప్పినట్టుగానే హైడ్రా అని చెప్పినా, నువ్వు చెప్పినట్టుగానే మూసీ చేస్తున్నా, నువ్వు చెప్పినట్టుగానే పరిపాలన చేస్తున్నా, గా అట్లనే చేస్తాడు అని తెలంగాణ ప్రాంత బిడ్డలు అంటున్నారే. ఈయన ప్రభుత్వం మీద ప్రజలు ఏమంటున్నారు తెలుసానే? గ్రామ సభలట, ఏదో గ్రామ సభలు పెట్టిల్లట. ఒక్కసారి మీకు ఆ చిత్రం కూడా చూపెడతా, చిత్రాలు చూపెడతా ఊరి. గ్రామ సభలు పెడితే ఇగో ఇక్కడ ఇనురి మొదలైన మార్పు. ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రామ సభలో 6 గ్యారెంటీలపై ప్రశ్నిస్తున్న ప్రజలు. జనగామ జిల్లా పాలకుర్తి మండలం అయ్యంగారిపల్లిలో గ్రామ సభలో 6 గ్యారెంటీలను ప్రశ్నిస్తున్న ప్రజలు. 2 లక్షల రుణమాఫీ లేదు, తులం బంగారం జాడా లేదు, రైతు భరోసాకి ఇంతవరకు జాడా లేదు, స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఈ డ్రామాలు ఆపుర్రా నాయన అంటాను. ఏమంటాండి నేనే ఒకసారి
సార్ ఇప్పుడు నేను ఏవో సార్ వచ్చింది సార్, వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటాను, భూములు ఎంక్వైరీ చేసుకుంటాను సార్. ఇప్పుడు ఏమన్నారంటే తండ్రి నుంచి కొడుకు అట్లా చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు స్లాట్లు, అవి మాత్రం పడాయని చెప్పిండు. ఎందుకు పడాయి సార్ అని అంటే వాళ్ళకి మాకు గైడెన్స్ రాలేదు, అవి ఇప్పుడు పడాయి, అవి ఎప్పుడు పడాయి తెలియదు అని చెప్పిండు. నిన్న ఏవో సారే చెప్పిండు అవి పడేయాలి. ఎందుకంటే ఇప్పుడు రైతు బంధు కట్టేటప్పుడు వాళ్ళతో పాటు అందరికీ పడాలి, విలేజ్ కూడా పడాలి. ఇప్పుడు తండ్రి కన్నా పడాలి, లేకపోతే కొడుకు కన్నా పడాలి. మేము అనేది అది. ఎందుకంటే కోల్పోతారు కదా సార్. అట్లా ఎంతో మంది చేయించుకున్నారు, 20-30 మంది చేయించుకున్నారు అట్లా.
ఇప్పుడు ఎవరు ప్రశ్నించకపోతే ఆమె కదా సార్. ఇప్పుడు 2 లక్షలు పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ మాత్రం బాధ లేదా సార్? మేము చెప్తాండొచ్చు, వాళ్ళ మాత్రం బాధ లేదా? ఎవరైతే సార్ దానికి పడలే కదా అది.
అదే మార్పు మొదలైంది. రేవంత్ రెడ్డి సర్కార్ను ప్రజలు ఎట్లా అడుగుతున్నారో ఇనూరి. వీళ్ళు ఏం సమాధానం చెప్పలేక సైలెంట్ అయిపోయారట అక్కడ. నేను చెప్తున్నా కదా, ఇది ఒక కాడ జరిగితే ఇంకో కాడ దృశ్యం ఏంటంటే ఇంకెక్కడ ఉంటుంది. ఇంకో కాడ ఇగో ఈ కథ చూడురి. కరెంట్ కట్ చేయడంతో అర్ధరాత్రి చీకట్లలో గడిపిన కాలనీలు. మెదక్ జిల్లా కీసర మండలం చీర్యాల గ్రామంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కాలనీలలో విద్యుత్ సరఫరా నిలిపివేసిన విద్యుత్ అధికారులు తేళ్లు పాములు కరుస్తాయంటూ బిక్కుబిక్కు అంటూ గడిపిన కాలనీవాసులు. తమకు సరైన సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వాన్ని వేడుకున్న కాలనీవాసులు. ఒకసారి ఇది కూడా చూడురి, వీళ్ళ బాధ కూడా చూడు. ప్రభుత్వం కరెంట్ 24 గంటల కరెంట్ ఇస్తుందో రేవంత్ సర్కార్.
ఎండలు పెట్టుకొని పోయి ఆయన ఉంటుంది. అదే గవర్నమెంట్ సొమ్మే అది. గవర్నమెంట్ సొమ్ము కూడా మన సొమ్మే అది కూడా. ఏమంటావు? ఎవరి చేతుల నుంచి ఇయ్యరు, ఎవరు అధికారం ఉన్నప్పుడు అది ఇస్తారు.
ఇది వీళ్ళ బాధ. నేను ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను అంటే, మా రేవంత్ రెడ్డి ఏమో విదేశీ పర్యటన పాపం ఏడున్నాడు మా సారేమో విదేశీ పర్యటన ఉండే, తెలంగాణలో ఏమో ఇన్ని సమస్యలు ఉండే, ఆడ కరెంటు కోతలని ఇతరత్ర ఇతరత్ర అని అన్ని రకాలుగా ఉండే. ఇన్ని రకాల సమస్యలతోని తెలంగాణలో సమస్యలు తాండవిస్తూ ఉంటే కనీసం ఈ విషయానికి సంబంధించి కూడా ఎక్కడా కూడా కనీసం దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఇంతకంటే దారుణం ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరినీ నేను అడుగుతున్నా. ఈ విషయాలు చెప్పినందుకే ఇగో ఈ YRTV మీద కుట్రలు చేసి రకరకాల ఏం చేయాలనో అది చేస్తున్నారు. నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటి, ఇక్కడ లైక్ చేయర్రి, రిపోర్ట్కి వచ్చేటువంటి చెంప షెల్లు అనిపిర్రి, ఇక్కడ సబ్స్క్రైబ్ చెప్పారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాస్తవ కోణాలను మాత్రమే నేను చెప్పే ప్రయత్నం.